ఏడవ అధ్యాయము. వెళ్తూ ఒక మాట. నన్ను అన్వేషిస్తున్నావేమిటి? నా తండ్రి పని మీద ఉండి ఉంటానని నీకు తెలియలేదా? అంటున్నారు సెయింట్ లూక్. వెంకటరామన్ వెళ్తూ వ్రాసిన ఉత్తరం ఇలా ఉంది. నేను నా తండ్రిని వెతుక్కుంటూ ఆయన ఆజ్ఞానుసారం బయలుదేరుతున్నాను. ఇది ఒక మంచి పనికే ఉపక్రమించింది. అందువల్ల దీని విషయము ఎవ్వరూ బాధపడనక్కర్లేదు. దీని ఆచూకీ కోసం ఏమాత్రమూ డబ్బు ఖర్చు పెట్టనక్కర్లేదు. ఇట్లు dot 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 dot. నీ కాలేజీ ఫీజు కట్టబడలేదు. ఇందులో రెండు రూపాయలున్నాయి. మధురని శాశ్వతంగా విడిచిపెట్టేప్పుడు వెంకటరామన్ యొక్క మానసిక స్థితి గురించి, అప్పటికి అతడు సాధించిన నైతిక, ఆధ్యాత్మిక ప్రగతి గురించి ఈ ఉత్తరం ఎంతో వివరిస్తుంది. అతను వెళ్లే ముందు వెనక్కి తిరిగి చూశాడా? తన ఇల్లు, తన వారు, తన స్నేహితులు, తన ఆటలు ఇవన్నీ అతని మనస్సులో మెదిలాయి. తాను వెళ్ళిపోవడం వల్ల తన తల్లికి, ఇతర బంధువులకి కలిగే పరితాపం పట్ల సానుభూతి ఎగిసిందా? ఆశ్రయం లేని, చేతిలో చిల్లి గవ్వలేని, స్నేహితుడెవ్వడూ లేని, ఏమీ తెలియని నూతన ప్రపంచంలోకి అడుగు పెట్టుతున్నాను అన్న భయం కానీ, సంకోచం కానీ అతని మనస్సులో కలిగిందా? ఏం జరిగింది? మనకేమెరుక? చిత్రమేమిటంటే ఈ భావాలు ఏవీ అతనిని బాధపెట్టలేదు. ఏదో ఆవేశం ఉవ్వెత్తున లేచి ఇటువంటి ఆలోచనలకు తావీయకుండా అతనిని పూర్తిగా ముంచేసింది. కానీ తన ఆప్తుల అనుభూతులను విస్మరింపలేని సహృదయుడు అతడు. వారికి తనని వెతకవలసిన అవసరాన్ని తప్పిద్దామనుకున్నాడు. తాను లేకపోవడం వల్ల వారికి, ముఖ్యంగా తల్లికి పరితాపం ఉండకూడదు అనుకున్నాడు. అందువల్లనే తాను మంచి పనికే ఉపక్రమించానని, విచారించవద్దని వారికి ఉపశమనం కలిగించాడు. అరుణాచలం నుంచి నా కోసమే ఆ పిలుపు వచ్చింది. నేను పయనించే వేళ ఆర్తనాదమేమీ లేవకుండుగాక అన్నట్టుంది. తన గురించి, తన భవిష్యత్తు గురించి వారికి ఏమాత్రమూ ఆందోళన కలగకూడదని తాను తన తండ్రి ఆజ్ఞానుసారమే ఆ తండ్రిని అన్వేషిస్తూనే ఆయన్ని కలుసుకుందామనే వెళ్తున్నానని చెప్పాడు. కుటుంబంలోని వారు తన కొరకు అన్వేషించడం వృధా అని అతను భావించాడు. కాలేజీ జీతం కట్టలేదని అన్నకు తెలియజేశాడు. తనకి అవసరం ఉండదు అనుకొని రెండు రూపాయలు అక్కడే వదిలేశాడు. ఇదంతా ఒక ఎత్తు. రెండవది అతని ఆధ్యాత్మికత. ఇక్కడ ముఖ్యంగా గమనింపదగినది వెంకటరామన్కి ఈశ్వరుని పట్ల కలిగిన విశ్వాసం. ఆ ఈశ్వరుడే అరుణాచలం. తనను పిలిచింది అదే. కానీ ఆ నామం మాత్రం బయటికి రాదు. ఈ పేరు చెప్తే తన గమ్యం అందరికీ తెలిసిపోతుందని అప్రయత్నంగానో బుద్ధిపూర్వకంగానో విడిచేశాడు. ఆ ఉత్తరంలో మరొక విశేషం ఉంది.
కొందరి దృష్టిలో అదే ముఖ్యమైనది కూడా. యథాలాపంగా ఉత్తరాన్ని చదివేవారికైనా అందులోని ఇది అనే పదం కొట్టవచ్చినట్లు కనబడుతుంది. మొదటి వాక్యంలో నేను అని ఉంటుంది. వ్యక్తి చైతన్యం ముందుకు తోసుకు వస్తున్నట్లు చదివి చదువరికి ఇట్టే తెలుస్తుంది. కానీ రెండవ వాక్యంలోనే వ్యక్తి చైతన్యం స్థానంలో విశ్వ చైతన్యం వస్తుంది. స్పర్శవేది తగలటం వల్ల క్షుద్ర లోహం బంగారంలా మారిపోయినట్లు నేను అన్న పదం తరువాత లేఖలో వచ్చేది నా తండ్రి. ఇక్కడ వ్యక్తి అహం గగనతలానికి ఎగిసిపోతుంది. తన తండ్రిని కలుసుకోవటానికి కొడుకుకి గల అధికారాన్ని స్ఫురింపచేస్తూ ఆ అహం యొక్క మాలిన్యం పోయి మిగిలేదల్లా దేవపుత్రుడే. తండ్రి వలనే అతను కూడా ఒక శక్తే, మట్టిబొమ్మ కాదు. ఆ లేఖకునిలో దేహాత్మ బుద్ధి నిష్క్రమణం, ప్రాపంచిక వాసన నిర్గమనం మిగిలిన వాక్యాలలోని మాట దీని విశదపరుస్తుంది. రెండవ వాక్యంలో ఆ పరిణతి చెందిన ఆత్మ తన ప్రయాణం గురించి చెప్తూ నేను అనకుండా ఇది అనే పదాన్ని వాడుతుంది. మంచి పనికి ఉపక్రమించినది నేను కాదు, ఇది. మధుర నుంచి తిరువన్నామలైకి వెళ్ళేది అప్పటికే భగవంతునిలో లీనమైపోయిన ఆత్మ కాదు, ఆత్మకి భిన్నమైన దేహం మాత్రమే. శరీరము ఆత్మ ఒకటేనన్న భావం తెగిపోయింది. ఆ తెగిపోయిన ముక్కలు స్పష్టంగా కనపడుతూనే ఉన్నాయి. అందువల్లే ఆ తరువాతి వాక్యంలో దీని విషయం ఉంటుంది, నా విషయం కాదు. నాల్గవ వాక్యంలో లేఖకుని ఆచూకీ కోసం బంధువులు ప్రయత్నం చేస్తారేమోనని దీని ఆచూకీ కోసమన్న మాటలు వస్తాయి. ఇది ఇంచుమించు బంధువులని ఈ విధంగా మందలిస్తున్నట్టుంది. ఏమిటి, మీరు ఈ దేహాన్ని, ఈ నిర్జీవ పదార్థాన్ని చూడగోరుతున్నారా? దానివల్ల ప్రయోజనమేమిటి? వెంకటరామన్ అనబడే భౌతిక రూపం దాల్చిన జీవుడితోనా మీ సంబంధం? ఈ శరీరంలో బంధింపబడిన ఆత్మ ఎప్పుడో ఎగిసిపోయింది. ఆత్మ ఇప్పుడు వేరు. మీరు దానిని కనుగొనలేరు. మీరు మీ అన్వేషణను విరమించుకోండి. సరే, ఇక ఉత్తరం ముగింపు ఇట్లు అన్న పదంతో. పూర్వమైతే వెంకటరామన్ సంతకం చేసేవాడు. ఇప్పుడు మాత్రం ఆ స్థానంలో నాలుగు గీతలు మాత్రం ఉన్నాయి. నేను అన్న పదంతో ప్రారంభించిన వ్యక్తి ఇదిగా మారింది. తరువాతి వాక్యాలలో చివరికి వచ్చేటప్పటికి సంతకం పెట్టటానికి వ్యక్తి అంటూ ఎవరూ లేకపోయారు.
ఆ అహంభావం సంకుచితమైపోయింది, మాయమైపోయింది. ఆఖరికి సంతకం చేయటానికి కూడా లేకపోయింది. సంతకం చేయకపోవడం రైలుకి వెళ్ళాలన్న తొందర వల్ల కానే కాదు. ఉత్తరం చివర నాలుగు గీతలు తాజా కళ అంటూ అన్నగారి కాలేజీ జీతం కట్టకపోవటం గురించి, మిగిలిన డబ్బు గురించి వివరాలు ఉన్నాయి. ఈ వాక్యాలలో కూడా వ్యక్తి ప్రసక్తి లేదు. నీ కాలేజీ ఫీజు కట్టలేదు అనే బాధ ఉంది కానీ ఎవరి వల్లనో లేనే లేదు. నా వల్లను అని కానీ దీనివల్ల అని కానీ లేనే లేదు. ఆఖరిగా జడ పదార్థమైన ఇందులో రెండు రూపాయలున్నాయి అనబడుతుంది. ఇది కూడా వ్యక్తికి సంబంధించినది కాదు. అతని వ్యక్తిత్వంలో వచ్చిన మార్పులను ఇవి ఎంత చక్కగా స్పష్టంగా చెప్పే సూచనలు. మన కథానాయకుని నైతిక ఆధ్యాత్మిక స్థితుల గురించి చెప్పవలసింది ఇంకా చాలా ఉన్నది. నిజానికి ఈ జీవితంలో కథాంశమంటూ ఏమీ లేదు. ఆయన బోధనలను, ప్రవచనాలను సూత్రబద్ధం చేసే సంఘటనలను ఏమీ లేవు. కాబట్టి అసలు జరిగిందేమిటో ముందు తెలుసుకుందాం. ఆ తర్వాత ఆయన ఆధ్యాత్మిక జీవితం గురించి ముచ్చటిద్దాం.